తగ్గిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం. ఇదే మా కాన్సెప్ట్. ఎవరైనా వేస్ట్ బాటిల్స్ కాలువలో పడేయవచ్చు, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ బాటిల్ తీసుకొచ్చి మేము మా మున్సిపాలిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన రీసైకిల్ బిన్లో వేస్తే ఉచితంగా ఒక గిఫ్ట్ ఇస్తాం మేము. ఆ రోడ్డు మీద పడేసే బాటిల్ మాకు ఇవ్వండి, మా క్లబ్ ద్వారా మంచి బహుమతి పొందండి. ఇదే మా కాన్సెప్ట్. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు అంతా ప్లాస్టిక్ మయం. పొద్దుట టీ తాగుతారు, పార్సిల్ పట్టుకెళ్తారు, క్యారీ బ్యాగ్. కారణం క్యాన్సర్. టిఫిన్ చేస్తాం, చట్నీలు సాంబార్లు కవర్లు కట్టేస్తాడు, కారణం క్యాన్సర్. మధ్యాహ్నం హోటల్కి వెళ్ళి భోజనం చేస్తాం, ప్లాస్టిక్ స్పూను లేకపోతే ప్లాస్టిక్ కప్పు ఇస్తాడు, దానికి కారణం క్యాన్సర్. సాయంత్రం మనం ఏదో ఒక ఐస్ క్రీమ్ తింటాం, అందులో కూడా ప్లాస్టిక్ స్పూన్. లేకపోతే ఫంక్షన్కి వెళ్తాం, ప్లాస్టిక్ స్పూన్. టోటల్గా ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ ముదిరిపోతుంది విపరీతంగా. ఫ్యూచర్లో క్యాన్సర్ పేషెంట్ ఎక్కువ ఉండే అవకాశం ఉందని మన ఆరోగ్య సంస్థ WHO చెప్తుంది. దీన్ని బట్టి మనంతా కూడా ఎవరికి వారు స్వచ్ఛందంగా మన ప్లాస్టిక్ని మా వాడటం మానేద్దాం, నిర్మూలిద్దాం, మనల్ని మనమే కాపాడుకుందాం. ఇది అలయన్స్ క్లబ్ స్లోగన్. భావితరాలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వడం అనేది మా అలయన్స్ క్లబ్ ఉద్దేశం. Thank you very much.
Rajahmundry city ద్వారా ఈ రోజున ప్లాస్టిక్ని నిర్మూలించాలనే కార్యక్రమంపై మా క్లబ్ అందరూ కలిసి సమిష్టిగా ఈ రోజున ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అదేవిధంగా పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కూడా ప్లాస్టిక్ కాకుండా మనం మొక్కలు పెంచాలనే ఉద్దేశం కూడా ఉంది. ఆ కార్యక్రమం కూడా అతి త్వరలో చేస్తామని చెప్పి మా క్లబ్ సభ్యులు అందరి ముందు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you sir.
District 106లోంచి city club ఈరోజు మంచి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంటే ప్లాస్టిక్ వద్దు, చేతి నినాదంతో చేపట్టినటువంటి సిటీ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ప్లాస్టిక్ మానేస్తే అంతా ఆరోగ్యంగా ఉంటాము. ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండడానికి అందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల క్యాన్సర్ అనేది మహమ్మారిలాగా తెలియకుండానే విజృంభిస్తుంది. అది మన నుంచే స్టార్ట్ అవుతే అంతా కూడా మంచిగా ఉండి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.